హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను వైకుంఠ ఏకాదశి గురించి అయితే మీకు చెప్తాను. వైకుంఠ ఏకాదశి జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. కోటి పుణ్యాలకు సాటి ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి. ప్రతి సంవత్సరము పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి నాడే వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. అసలు వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండానే స్వామివారిని ఎందుకు దర్శనం చేసుకోవాలి? అసలు ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, స్వర్గద్వార ఏకాదశి అని నామాలతో ఎందుకు పిలుస్తారు? ఈ పుణ్యతిథి వెనుక ఉన్న అసలు చరిత్ర ఏమిటి? అసలు ఏకాదశి అంత పవిత్రమైనది ఎందుకు అంటారు అంటే మీకు చెప్తాను. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటాడు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరము మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్యలో ముక్కోటి ఏకాదశి వస్తుంది. శ్రీ మహావిష్ణువునకు నెలవైన వైకుంఠంలోని వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహన రుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తారు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందట. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానము పవిత్రతను సంతరించుకున్నది. ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. దక్షిణాయనములోని చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు. కాబట్టి స్వర్గ ద్వారం ఏకాదశి అని అంటారు. అత్యంత పవిత్రమైన తిథి ఏకాదశి. మేరు పర్వతమంతా పాపాన్ని కూడా ప్రక్షాళన చేయగల ప్రభావం కలిగినది ఏకాదశి వ్రతం. ఏకాదశి నాడు చేసే పూజలు, ఉపవాసాలు, జపతపాదులు, స్నానం, దానం ఇలా ఏదైనా సరే ఈరోజు చేస్తే చాలా మంచిది అట. పుణ్యము కలుగుతుంది, అఖండ ఫలితాన్ని ఇస్తుందట. ఆ మహావిష్ణువునకు అత్యంత ప్రీతికరమైనది కాబట్టే ఈ ఏకాదశిని హరివాసారం అని కూడా అంటారు. కృతాయుగంలో చంద్రావతి నగరం రాజధానిగా చేసుకుని ముర అనే అసురుడు రాజ్యపాలన చేస్తూ ఉండేవాడట. అతను మహాబలవంతుడు. దేవతలను, ఋషులను ప్రజానికాన్ని బట్టి పట్టి పీడిస్తూ క్రూరంగా హింసించేవాడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించి త్రిమూర్తుల మీదకే కే కాలు దువ్వడం మొదలుపెట్టాడు. ఆ మురాసురుడు అకృత్యాలను భరించలేని దేవతలు ఆ బ్రహ్మరాక్షసుని బారి నుండి తమను కాపాడుమంటూ వైకుంఠమునకు చేరుకొని మహావిష్ణువును దర్శించుకొని తమ బాధలను మొరపెట్టుకున్నారు. ఆ రాక్షసుని బారి నుండి తమను రక్షించమంటూ ప్రార్థించుకున్నారు దేవతలు. మహావిష్ణువుడు యుద్ధానికి సన్నద్ధుడై మురాసురునితో తలపడ్డాడు. ఇరువురి మధ్య చాలా ఘోరమైన అతి భయంకరమైన యుద్ధం మొదలయ్యింది. వందల సంవత్సరాలు యుద్ధం జరుగుతూనే ఉంది. ఎవరికి స్పష్టమైన గెలుపు రాకుంది. శ్రీహరికి భయపడిన మురాసురుడు సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటాడు. బయటికి రప్పించేందుకు ఉపవాస సన్ని ఉపాయం పన్నిన నారాయణుడు తను యుద్ధం వల్ల అలసిపోయినట్లుగా నటించి విశ్రాంతికై ఉంటారు. ఆ శ్రమంలో హైమావతి అనే గృహంలోకి వెళ్ళి నిద్రిస్తూ ఉన్నట్లుగా నటిస్తాడు విష్ణుమూర్తి. విశ్రాంతిని తీసుకుంటున్న విషయం మురాసునికి చేరింది. విష్ణువు నిద్రలో ఉండగానే అతన్ని సంహరించాలనుకుని నిదానముగా గుహలోకి చేరుకున్నాడు. అయితే విష్ణుమూర్తి అంతా యోగ నిద్ర కాదు కదా. ఎప్పుడైతే చెడు తలంపుతో ఆయన దగ్గరకు మురాసురుడు చేరుకున్నాడో వెంటనే విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి ప్రవహించింది. ఒక కన్య ఉద్భవించింది. దివ్యాస్త్రములు చేతబూని కేవలం తన కంటి చూపుతోనే ఆ మురాసురుని భస్మం చేసింది. తన రక్షణ కోసం ప్రత్యక్షమైన ఆ దేవిని చూసి శ్రీ మహావిష్ణువుడు చాలా ప్రసన్నుడయ్యాడు. ఆ కన్యకు ఏకాదశి అని పేరు పెట్టి ఏ వరం కావాలో కోరుకోమని ఆమెతో చెప్పగా, దేవా, మీ యొక్క దేహం నుండి ఉద్భవించిన నాకు ఏకాదశి అని పేరు పెట్టి నన్ను ధన్యురాలిని చేశారు. నేను జన్మించిన ఈ రోజునే నా నామముతో పిలువబడిన ఈరోజు నా వ్రతం చేసుకుని ఉపవాసం జాగరం చేసిన వారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలగాలి అని ఆశీర్వదించండి అని అడిగింది. ఆమె కోరికను మన్నించి శ్రీహరి ఆ వరాన్ని ప్రసాదించడంతో ఏకాదశి విశిష్టత ఏర్పడింది. ఏకాదశి రోజు మురాసురుడు బియ్యంలో దాక్కుంటానికి, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశుల ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతుంది. ముర అంటే తమసిక రాజసిక గుణాలకు, అరిషద్ వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వ గుణం లభించినంత ద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగ్రత్త జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చెయ్యక తరువాత రోజు చేయడం వలన జిహ్వకు భోజనం రుచి తెలుస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారము గుండానే దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలిపే పురాణ కథను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శేషతల్పం మీద యోగ నిద్రలో ఉన్న సమయంలో శ్రీహరి యొక్క చెవిలో మలినాలు మంచి ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. ఇద్దరికి ఇద్దరే భారీ శరీరాలు. వారిలో పెద్దవాని పేరు మధుడు, రెండోవాని పేరు కైటభుడు. నీట నీటిలోనే పుట్టి నీటిలోనే పెరుగుతున్న ఆ సోదరులు ఏ తడిలేని పొడి తావును వెతుక్కున్నారా అన్నట్లుగా సముద్రమంతా కలియ తిరిగేవారు. ఎదురుతున్న కొద్దీ వారికి ఎన్నెన్నో సందేహాలు వచ్చేవి. ఆ సముద్రానికి ఏది ఆధారం? అసలు ఈ నీళ్లు ఎలా పుట్టాయి? ఇవి సరే, మనం ఎలా పుట్టాము? మనకి మూలం ఏది? ఇలా ఆలోచించారు. సాక్షాత్తు మహావిష్ణువు నుండి ఆవిర్ ఆవిర్భవించడం వల్ల వారికి విశేషమైన శక్తులు వచ్చాయి. ఈ మధుకైటకములు అనంత జలరాశిలో సంచరిస్తున్న సమయంలో పద్మాసనంపై కూర్చున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. అప్పుడు వారి మనసులో ఒక ఆలోచన పుట్టింది.
బ్రహ్మదేవుని తమతో యుద్ధానికి రమ్మని పిలుస్తారు.
ఓయి, నీవు యుద్ధంలో మమ్మల్ని ఎదిరించు, లేదంటే ఈ కమలం విడిచిపెట్టి వేరే ప్లేస్కి వెళ్ళిపో.
ఈ పవిత్రమైన ఈ ఈ కేవలము ఈ ఆసనంపై కూర్చున్న అర్హత నీకు ఉండదు. కేవలం అజేయులకే సొంతమవుతుంది. కాబట్టి మాతో యుద్ధముకి చెయ్యలేకపోతే ఈ పద్మాసనం విడిచిపెట్టి వెళ్ళిపో అని బ్రహ్మదేవునికి ఆ రాక్షసులు అంటారు. బ్రహ్మదేవుడు వారి మాటలు విని ఏమి చెయ్యాలో తెలియక మహావిష్ణువునను ప్రార్థిస్తారు. శ్రీహరి ప్రత్యక్షమయ్యి మధుకైటకములతో ఇలా పల పలికారు. మీరు నా నుంచే ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వాన్ని వదిలి ఏ వరం కావాలో కోరుకోండి, ప్రసాదిస్తాను అని పలకగా అందుకు ఆ రాక్షసులు ఇద్దరూ నవ్వి, నువ్వు మాకు వరాలు ఇచ్చేదవా, నీకే కావాలో కోరుకో, మేమే నీకు వరం ఇస్తాము అని బల గర్వంతో అన్నారు. అప్పుడు వారి అహంకారము చూసిన ఆ మహావిష్ణువు, సరే అయితే నేనే కోరుకుంటాను, మీరు నా చేతిలో మరణించాలి అని అన్నారు. దానితో ఆ ఇరువురి రాక్షసులకు గర్వభంగం జరుగుతుంది. మధుకైటకబులు శ్రీహరితో ఇలా అంటారు, సరే మేము నీ చేతిలోనే మరణిస్తాము, కానీ మాతో ద్వంద్వ యుద్ధం చెయ్యాలి అని చెప్పారు. ఆ మహావిష్ణువు దానికి అంగీకరించారు. అస్త్రాలు లేకుండా చేతులతోనే పిడుగులు వారి మధ్య ఎన్నో సంవత్సరాల యుద్ధం జరిగింది. ఆ రాక్షసులు ఆ మహావిష్ణువు శరీరాన్ని తాకారు. విష్ణుమూర్తి పాద పద్మములను దర్శిస్తేనే లోకంలో కింపురుషులు, యక్షులు, ఋషులు, సమస్త దేవతలు తరించిపోతారు. అలాంటిది రాక్షసులు విష్ణుమూర్తి శరీరాన్ని తాకి గొప్ప అనుభూతిని చెందుతారు. అప్పుడు మధు కైటకబులతో మరో ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఉంటే ఎల్లవేళలా వైకుంఠంలోనే ఉంటే కావలసినది ఏముంది అనుకుని విష్ణుమూర్తితో, మాకు ఒకే ఒక్క వరం కావాలి, మమ్మల్ని వైకుంఠంలో కానికి తీసుకుని వెళ్ళండి. ఎప్పుడు మేము మీ ఇప్పుడు మేము మీతోనే పాటే ఉండే వరాన్ని ఉండేలా చూడండి. ఇప్పుడు మేము మీతోనే వైకుంఠంలో ఉండేలాగా మాకు ఆ వరాన్ని ప్రసాదించండి అని శ్రీహరిని ప్రార్థిస్తారు. భక్త వరుదుడైన స్వామివారు ఇద్దరి మొరను ఆలంక ఆలకించి అందరూ వెళ్ళే ప్రధాన ద్వారం నుంచి కాకుండా వారిని ప్రత్యేక ద్వారం నుంచి వైకుంఠంలోనికి తీసుకుని వెళ్ళాలని భావించి వైట వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారాన్ని తెరిపిస్తారు. స్వామివారు ద్వారపాలకుడైన కుముద కుముదాక్షులకు ఆ ద్వారం నుండి వచ్చే వరాన్ని లోకానికి పంపించమని ఆజ్ఞాపించారు. ఆనాడు ఏకాదశి పర్వదినం ఉత్తర ద్వారం తెరవగానే మధుకైటకబులు శ్రీ మహావిష్ణువులలో ఐక్యమైపోయారు. ఆ విషయం తెలిసి ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఉత్తర ద్వారం నుండే మహావిష్ణువునకు దర్శనమి దర్శించి మహావిష్ణువు యొక్క అపార కరుణా కటాక్షాలను పొందుతారు. మద మధుకైటకబులు విష్ణుమూర్తితో విలీనం అవుతూ మరొక వరం కోరుకుంటారు. ఏ భక్తులైతే మమ్మల్ని స్మరిస్తూ నీ ఆలయానికి వచ్చి ఉత్తర ద్వారం గుండా నిన్ను దర్శించుకుని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలిగేలా ఆశీర్వదించమని కోరుతారు. అందుకు స్వామి అంగీకరించి వారికి వరాన్ని వసగా ఇస్తారు. అప్పుడు ఆ వరము ఆ రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధముగా వైష్ణవ ఆలయంలో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లోనే దేవాలయ ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈ రోజున భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజునే వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుంది. అందరూ అటువైపే వెళ్తారు. అలాగే మిగతా చిన్న చిన్న గుడిల్లో కూడా ఉత్తర ద్వారము తీసుకొని తీసి ఉంటుంది. అందరూ కూడా ఉత్తర ద్వారం నుంచే వెళతారు. ఒకవేళ ఉత్తర ద్వారం కాసి లేకపోతే అక్కడ వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటో పెట్టి అటువైపు నుంచే పంపిస్తారు. మా దగ్గర ఒక గుడి ఉంది. అక్కడ ఉత్తర ద్వారము లేని వల్ల అక్కడ ఏంటంటే అంటే అక్కడ ప్లేస్ అయితే లేదనమాట, చిన్నదే ఉంది. అందుకని వెళ్ళే ద్వారంలో వెళ్ళే రూట్లోనే అక్కడ దేవుని యొక్క ఫోటో అది మీదన పెడతారన్నమాట. అక్కడ చిన్న ద్వారంలాగా పెడతారు. ఆ ద్వారంలో నుంచే దేవుని వెళ్ళి దర్శించుకుంటామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు వైకుంఠ ఏకాదశి గురించి తెలిసింది కదా. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye. ఇది నా వీడియోలో చెప్దామని చెప్పాను. గొంతుకు కొంచెం బాగాలేని వల్ల మధ్య మధ్యలో కొంచెం సరి చెప్పలేకపోయాను. దానికి నన్ను క్షమించండి ఫ్రెండ్స్.